ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రాజ్యాంగ అనుకూల శక్తులు, వ్యతిరేక శక్తుల మధ్య 2024 ఎన్నికల పోరాటం అందుకు అనుగుణంగా బహుజన వర్గాలను చైతన్యం చేస్తున్నాం. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చింతమాకుల పుణ్యమూర్తి ఆదివారం చంద్రగిరి ఒక ప్రైవేటు కళ్యాణ మండపంలో అంబేద్కర్ ఆసియా పోరాట సమితి అధ్యక్షుడు బాదూరి ఎల్లయ్య అధ్యక్షతన ముఖ్య అతిథులుగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చింతమాకుల పుణ్యమూర్తి, బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి కె ప్రభాకర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఈరోజు బహుజనుల ఆత్మీయ
మీ చేతులు పెట్టదండి.
పాత్రికేయ మిత్రులకు నా జై భీములు. ఈరోజు చంద్రగిరి మండలానికి సంబంధించి అఖిల భారత అంబేద్కర్ యువజన సంఘం మండల సమావేశం నందు బహుజన ఆత్మీయ సమ్మేళనంలో మేము రాబోయే ఎన్నికలకు సంబంధించి బహుజన్ సమాజ్ పార్టీకి మద్దతు ఇవ్వాలని తీర్మానించడం జరిగింది. ముఖ్యంగా మనం ఈరోజు పరిశీలిస్తే ఈ దేశంలో 2024 ఎన్నికలు పూర్తిగా రాజ్యాంగానికి అనుకూలమైన శక్తులు, రాజ్యాంగానికి వ్యతిరేకమైన శక్తుల మధ్య పోరాటము, ఎన్నికలు. దానికి సంబంధించి మా వర్గాలను మేము చైతన్యం చేస్తూ ఉన్నాం. నిన్నటికి మొన్న బీజేపీ ఎంపీ అనంత్ హెగ్డే గారు మాకు 400 సీట్లు వస్తే 2024 సార్వత్రిక ఎన్నికల్లో మేం ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ దేశానికి సంబంధించినటువంటి భారత రాజ్యాంగంలో లౌకికవాదం, సెక్యులర్ అనే పదాన్ని తీసేస్తామని ఖచ్చితంగా ఇదే పత్రికా ముఖంలో చెప్పడం జరిగింది. అత్యంత బాధాకరం. ఈ దేశ వ్యవస్థ విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, విభిన్న జాతులతో కూడినటువంటి సమ్మేళనమైనటువంటి ఒక గొప్ప సంస్కృతిలో బ్రతుకుతా ఉన్నటువంటి దేశం. ఈ దేశంలో ఇలాంటి అంతరాలను ప్రేరేపిస్తూ ముందుకు పోతున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన, వైఎస్ఆర్ పార్టీలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు తెలుపుతూ ఈరోజు ఎన్నికలకు వస్తూ ఉన్నారు. వారికి ఓటేస్తే అది పరోక్షంగా బీజేపీకి ఓటేసినట్టే. కాబట్టి దేశంలో సెక్యులర్ కూటమితో ఉన్నటువంటి పార్టీలు ఈరోజు పోరాటం చేస్తూ ఉన్నాయి. ఆ పోరాటం చేస్తున్నటువంటి పార్టీలను ఈరోజు ఈడీల ద్వారా, సిబిఐల ద్వారా బెదిరిస్తూ వారిని జైలుకు పంపించే కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం. ఈ దేశాన్ని అనేకమైనటువంటి త్యాగాలతో ఈ స్వతంత్రాన్ని తెచ్చినటువంటి ఈ భారతదేశానికి మహాపురుషులు కోరుకున్నటువంటి కళ ఇదా అని ఈరోజు విస్మయం చెందుతా ఉన్నారు ఈ దేశంలో ఉన్నటువంటి మేధా వర్గాలు, మహిళా వర్గాలు, కార్మిక వర్గాలు. కాబట్టి మేము సెక్యులర్ పదాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అంటే ఈ దేశానికి బహుజన్ సమాజ్ పార్టీ, బహుజనుల నాయకత్వం ఉన్నటువంటి పార్టీ యొక్క అవసరం ఎంతైనా ఉన్నదని మేము ఈరోజు మద్దతు తెలపడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుండి మేము ప్రతి గ్రామము, పల్లె పల్లెకు అంబేద్కర్ గారి యొక్క ఈ దేశ భవిష్యత్తు ఎలా ఉండాలో వివరిస్తూ ఈ ఎన్నికలకు సంబంధించిన ప్రచారాన్ని మొదలు పెడుతున్నాం. జై భీమ్, జై భీమ్, జై భారత్.
సమ్మేళనానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, ఈ చంద్రగిరి నియోజకవర్గ అంబేద్కర్ సంఘాలు, బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు, బహుజన్ సమాజ్ పార్టీకి మద్దతు ఇస్తున్నటువంటి వివిధ వర్గాల ప్రజలకు జైభీములు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశము మన మిత్రులు చెప్పినట్టుగా రాజ్యాంగేతర శక్తులకు, రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి శక్తులకు మధ్య పోరాటము. ఈ పోరాటంలో అంతిమంగా రాజ్యాంగాన్ని కాపాడడమే ప్రధాన ఉద్దేశంగా ఈ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ చంద్రగిరి నియోజకవర్గంలో నుంచే దీన్ని ప్రారంభిస్తున్నాము. ప్రతి గ్రామ గ్రామం, పల్లె పల్లె తిరిగి మా బహుజన ప్రజలను చైతన్యవంతులు చేసి ఓటైన ఆయుధాన్ని ఏ విధంగా ఉపయోగించాలో, ఓటైన ఆయుధం ద్వారా ఈ ప్రభుత్వాలని ఏ విధంగా గద్దె దింపాలో మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ రాజ్యాంగాన్ని మార్చే శక్తులనే మేము మార్చేదానికి సిద్ధమవుతున్నాము. కాబట్టి దీంట్లో కూడా ప్రజల మద్దతు కోరుకుంటూ ఈ వస్తున్న ఈ క్రమంలో, అయితే ఈ క్రమంలోనే సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించిన బహుజన్ సమాజ్ పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులు, దొంగతనం కేసులు ఆ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి ధనంజయ్ గారి మీద, అక్కడున్నటువంటి మండల నాయకుల మీద తప్పుడు కేసులు బనాయించిన దాన్ని బహుజన్ సమాజ్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా ఆ తప్పుడు కేసుల మీద, అక్కడ అక్రమంగా మైనింగ్ జరిపినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఆ మైన్ అక్కడున్నటువంటి వనరులు పరిరక్షించడానికే ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అంటే ఈ ప్రభుత్వం నిరంకుశ వైఖరికి ఈ ప్రభుత్వాన్ని మార్చేస్తాము అనే దాంట్లో బహుజనులు ఈరోజు సిద్ధమవుతున్నారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు మొత్తం కూడా భారతదేశ వ్యాప్తం కూడా బహుజనులు రాజ్యాన్ని తీసుకురావడానికి ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి దీన్ని ఈ పాలక వర్గాలను ఓడించడమే ప్రధానంగా ఉద్దేశంగా పెట్టుకుంటున్నాం. కాబట్టి ఈ సమావేశానికి చేసినట్టు మీకు అందరికీ.